హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? Welcome to Suneha Royal Foods. అందరూ బాగున్నారనుకుంటున్నాను. సో టుడే టాపిక్ ఏంటంటే, ఈరోజు మా ఆఫీస్లో ఫన్ ఫ్రైడే స్టార్ట్ చేస్తున్నారు. మీ ఆఫీస్లో కూడా జరుగుతుంది, బట్ మా ఆఫీస్లో కాస్త ఎక్కువగా జరుగుతుంది. చాలా మంచి టాపిక్స్ అంతా తీసుకుంటారు, మంచి మంచి గేమ్స్ ఆడిపిస్తారు, డాన్సింగ్, సింగింగ్ అన్నీ ఉంటాయి. సో వన్ బై వన్ అంతా మీకు కంప్లీట్గా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. రెడీయా? సో హెచ్ఆర్ వచ్చారు, ఆవిడ డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తుంది ఏం చేయాలి ఏంటి అనేది. ఇంతకుముందు మేము చాలా వాటిల్లో పార్టిసిపేట్ చేసాము, బట్ ఇప్పుడు వచ్చేసి ఏంటంటే చేస్తానో లేదో తెలీదు. అంతా ఒకే దగ్గర గ్యాదర్ అయిపోయాము, వన్ బై వన్ పిలుస్తున్నారు అందరినీ. సో వీళ్ళంతా నా ఫ్రెండ్స్, మేము ఎప్పుడు ఒకే దగ్గర కూర్చుంటాము. తను Jasper. So one by one explain చేస్తుంది. అక్కడ ఆరెంజ్ కలర్ టీ షర్ట్ వేసుకున్నాడు కదా, సో వెరీ ఫన్నీ గాయ్. Complete ఏదైతే ఈవెంట్ ఉందో అంతా స్పాయిల్ చేసేసాడు, ఫన్ చేశాడు కంప్లీట్ ఎక్స్ట్రీమ్ లెవెల్లో. తనకి బెస్ట్ ఫన్నీ గాయ్ అవార్డు ఇచ్చారు. చాలా అల్లరి చేశాడు. నెక్స్ట్ వన్ బై వన్ అంతా పిలుస్తున్నారు టీమ్స్ వైజ్గా. సో వాళ్ళందరికీ ఒక్కొక్క కాన్సెప్ట్ ఇచ్చారు, దాన్ని బట్టి వాళ్ళు పార్టిసిపేట్ చేస్తారు. ఫస్ట్ ఏంటంటే గేమ్ వచ్చేసి ఒక ఆల్ఫాబెట్ ఇస్తారు. సో దాన్ని బట్టి బాలీవుడ్ కానివ్వండి, టాలీవుడ్ ఏదైనా సినిమా నేమ్స్ చెప్పాలి. సో 3 సెకండ్స్ కంటే ఎక్కువ టైం తీసుకుంటే వాళ్ళు అవుట్ అన్నమాట. సో వన్ బై వన్ అంతా అవుట్ అవుతున్నారు. చూద్దాం ఎవరు ఫస్ట్ వస్తారు ఏంటి అనేది. ఎండింగ్ వరకు ఎవరు మిగులుతారో ఏంటో చూడాలి. వాళ్ళకి ఇంకా ప్రైజ్ మనీ కూడా ఉంది. ప్రైజ్ మనీ మీన్స్ ఏదో చిన్న చాక్లెటో ఏదో ఒకటి ఇస్తారు, చూడాలి. చాలా ఇంట్రెస్టింగ్గా జరుగుతుంది. మేమైతే క్యూరియస్గా చూస్తున్నాం ఎలా జరుగుతుంది ఏంటి అనేది. ఇతను వచ్చేసి కాఫీ కప్ పట్టుకున్నాడు కదా, అతను ఉమాశంకర్. లాస్ట్ టైం క్రిస్మస్ డేకి తను కూడా పార్టిసిపేట్ చేశాడు. క్రిస్మస్ తాత వేషం వేసుకొని చాలా ఎంటర్టైన్ చేశాడు. This time out అయిపోయాడు. అయ్యో పాపం. అలా ఫన్నీగా జరుగుతూ ఉన్న సమయంలోనే ఇంట్రెస్టింగ్గా ఉంటుంది ఎలా వెళ్తుంది ఏంటి అనేది చూద్దాం. నెక్స్ట్ గేమ్ ఇంకా చాలా ఫన్నీగా ఉంటుంది. అందులో నేను పార్టిసిపేట్ చేశాను. చూడండి నేను ఎలా ఆడతాను ఏంటి అనేది. చూడండి, అక్కడ ఎల్లో చుడీ వేసుకున్నాను కదా, అది నేను. సెకండ్ గేమ్ వచ్చేసి ఏంటంటే సేమ్ ఆల్ఫాబెట్ ఇస్తారు, కాకపోతే హీరో ఆర్ హీరోయిన్ నేమ్స్ చెప్పాలి. నియర్లీ ఒక 2-3 మినిట్స్ వరకు నేను చాలా చెప్పాను, కాకపోతే ఇంకా అవుట్ అయిపోయాను. అనుకోలేదు, బ్యాడ్ లక్ ఈసారి. ఎలా ఉంటుందో ఏంటో.
చూడండి, ఒక్కొక్కరు చాలా పార్టిసిపేట్ చేస్తున్నారు. ఇది వచ్చేసి థర్డ్ రౌండ్ అనమాట. థర్డ్ గేమ్ వచ్చేసి ఏంటి అంటే ఇక్కడ ఒక నియర్లీ 12 పీపుల్ ఉంటారు. 12 పీపుల్లో వాళ్ళు ఏదైతే నెంబర్ ఇస్తారో దాన్ని బట్టి వాళ్ళు గ్యాదర్ అవ్వాలన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్ 2 చెప్తే 2 పీపుల్ గ్యాదర్ అవ్వాలి, 3 అంటే 3 పీపుల్ గ్యాదర్ అవ్వాలి. అలా ఎవరైతే డివైడ్ అవుతారో వాళ్ళు అవుట్ అనమాట. చూడండి, కౌంట్ చేసిన వెంటనే అందరూ వచ్చి ఎలా ఆడుతున్నారో, ఫన్నీగా ఉంది కదా. బాయ్స్కి అయితే పండగే ఇంకా.
సో మీ ఆఫీస్లో జరిగినప్పుడు ఎలా?
అక్కడ చిన్న చిన్న గొడవలు కూడా జరిగాయి, వాదించారు నేనే కరెక్ట్ నేనే కరెక్ట్ అని. బట్ ఆల్మోస్ట్ చాలా ఫన్నీగా అయిపోయింది. ఇది వచ్చేసి ఫిఫ్త్ గేమ్. ఫిఫ్త్ గేమ్ కూడా అయిపోయింది హ్యాపీగా. అంతం ప్యాట్రీకి వెళ్ళాము కంప్లీట్గా. సో స్నాక్స్ అంతా ప్రొవైడ్ చేస్తున్నారు. ఈరోజు స్పెషల్ ఏంటి అంటే బర్గర్ ఇచ్చారు, chicken burger with cool drinks అనమాట. బయట వెదర్ అంతా చాలా కూల్గా ఉంది, అయినా కూడా కూల్ డ్రింక్స్ అంటే నచ్చిన వాళ్ళు ఎవరుంటారు, అందుకే.
బర్గర్ అయితే తీసుకుంటాము విత్.
అలాగే ఆఫీస్లో కూడా ఇస్తారు, ఆఫీస్ వాళ్ళు ఇస్తున్నారు కాబట్టి తీసుకోకుండా ఎవరుంటారు చెప్పండి. అలా అన్నమాట. తినుంది కదా జాస్పర్, లప్పా లప్పా తినేస్తుంది, అన్నీ చాలా ఎక్కువ తినేస్తుంది. తినేమో నా ఫ్రెండ్ వినీత, మీరు చూసే ఉంటారు రీల్స్లో అంతా కూడా. చాలా డే అంతా కూడా fun Friday, full fun Friday entertain డేగా గడిచిపోయిందనమాట. మీకు కావాలా బర్గర్? ఏ బర్గర్ ఇష్టం మీకు ఎక్కువగా? కామెంట్ చేస్తారా?